నమస్తే అందరికీ, welcome to our channel. నిద్ర లేచి హాల్లోకి వచ్చి టైం చూస్తే 12:30 అవుతుంది. ఇంట్లో ఎవరు లేరు, దేవుడి దగ్గర దీపం వెలుగుతుంది. అండ్ కిచెన్లోకి పోయి ఫస్ట్ అయితే టీ వేడి చేసుకున్నా. మా అత్త మార్నింగే లేచి మణికంఠ వాళ్ళకి టిఫిన్ గిట్ట కట్టింది. నల్ల వస్తుంది అనమాట. బిందెలు తోమేసి గిన్నెలన్నీ తోమేసి పెట్టింది. కానీ ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా చెప్పలేదు. నేను పడుకొని ఉన్నా, నాకు డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి ఆమె వెళ్ళిందంట. ఎక్కడా కనిపిస్తలేదని కాల్ చేసిన, ఏడికి వెళ్ళినా అంటే బ్యూటీ పార్లర్ దగ్గరికి పోయినా అన్నది. సరేలే అని చెప్పి ఏం వండిందో చూస్తున్నా. అన్నం చేసింది, ఆలు కర్రీ చేసింది. ఈ మధ్య నాకేమవుతుందో ఏమో, స్ట్రెస్, tensions వీటన్నిటి వల్ల అసలు నిద్ర పట్టట్లేదు. రాత్రిపూట అస్సలు అంటే అసలు నిద్ర పట్టట్లేదు. మార్నింగ్ ఏదో తెల్లవారుజామున పడితే ఈ టైంకి ఇట్లా లేస్తున్నా, నాకు పిచ్చెక్కిపోతుంది అసలు ఏమవుతుందో ఏమో. అండ్ ఈ ర్యాక్స్ గురించి అడిగినరు కొందరు కమెంట్ చేసి. ఇవి నేను మీషోలో తీసుకున్నా అండి ర్యాక్స్. అండ్ ఇది నేను డీమార్ట్లో తీసుకున్న ఉంటే చాపర్, ఈజీ అవుతుంది ఆనియన్స్ గిట్ట కట్ చేసుకోనికి అని. కానీ ఇది వర్క్ చేయట్లేదు చూడండి. ఇది 350కో ఎంతకో తీసుకుని ఉంటే, కానీ ఇప్పుడు తక్కువ అయిందంట ఇంకా. కానీ వర్క్ చేయట్లేదు. అండ్ ఈ వేణి చూడండి, మా రితిష అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంది 10 రూపీస్ షాప్లో. ఈ ర్యాక్స్ అయితే మంచిగా ఉన్నాయి, ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇప్పుడు ఇంకా ప్రైస్ తగ్గింది. ఇదేమో మా ఖాతా బుక్. మేము అన్నీ ఏమేమి తెచ్చుకుంటామో డైలీ షాప్లో నుండి దీంట్లో రాస్తారనమాట. నెల మొత్తం అయిపోయినాక లెక్క చేసేసి ఇట్లా కట్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ నెలది ఇక్కడ స్టార్ట్ చేస్తారు. డైలీ 30 రూపీస్ పాల ప్యాకెట్కి అయితే అనమాట. అందుకే ఆంటీ 30 30 అని రాసిండ్రు. బిస్కెట్స్ ఏమైనా తీసుకుంటే పక్కన రాస్తారనమాట. మొత్తం ఓవరాల్గా మంత్ ఎండింగ్కి లెక్క చేస్తారు. అండ్ చాయ్ అయితే వేడి అయింది. ఫస్ట్ చాయ్ తాగుతున్నా. వాటర్ వస్తాయి, వాటర్ పట్టాలి. అట్లనే వేడి నీళ్ళు గీజర్ ఆన్ చేసి వచ్చిన స్నానం చేసుకోవాలి. బట్టలు ఆల్రెడీ మా అత్త మిషన్కి వేసేసి ఆరేసేసింది కూడా. పైన రెండే బిందెలు ఉన్నాయి, బిందెలు కూడా వాష్ చేసి పెట్టింది కదా, జస్ట్ నీళ్ళు పట్టేయాలి. అండ్ కొద్దిసేపు అయినాక మా అత్త వచ్చినుండే, వచ్చి ఆమె ఇట్లా పండుకుంది. మా రితిష వచ్చేసింది స్కూల్ నుండి. ఆ బ్యాగ్ మోయనికే చూడండి పాపం ఎన్ని తంటాలు పడుతుంది. బ్యాగ్ ఫుల్ వెయిట్ ఉంటుంది. కొన్ని బుక్స్ స్కూల్లో పెట్టి రమ్మంటే మొత్తం డైలీ మోసుకొస్తుంది. డైలీ ఏదో ఒక స్టోరీ కూడా మోసుకొని వస్తుంది అనమాట. ఆటోలో ఇట్లా జరిగింది, స్కూల్లో అట్లా జరిగింది అని ఏదో ఒక స్టోరీ చెప్తా ఉంటుంది.
పొద్దున పూట ఎందుకు సతాయిస్తావు రితిష?
నాకు నిద్ర వస్తుంది.
ఏమొస్తుంది?
నిన్న బ్యాగ్ వేసుకున్నా కదా కన్నా, ఇప్పుడు ఇదంతా ఎక్కువ అయింది లెక్క.
ఏమొస్తుంది రితిష పొద్దున పూట?
నిద్ర.
అయితే పండుకుంటావా? స్కూల్కి పోవా? ఎందుకు?
దాన్ని నెక్స్ట్ డే పోతా.
నెక్స్ట్ డే అంటే ఒక రోజు రెస్ట్ తీసుకొని వెళ్తావా? డ్యాన్స్ ఏంది నీది?
నా dress up time. Bye bye.
Dress change time, dress up time కాదు.
అదండి గాయస్, ఇదైతే మా మమ్మీ కుట్టింది.
అరే వీళ్ళ మమ్మీ కుట్టిన డ్రెస్ మీకు కూడా చూపిస్తా, చూసేయండి. ఫ్యాబ్రిక్ ఉండే అనమాట. సో ఇట్లా కుర్తీ లాగా స్టిచ్ చేసింది మీకు. ఇట్లా ఇదేమంటారు ఈ ఫ్యాబ్రిక్ పేరు నాకు నోట్లోకి వస్తుంది కానీ తెలియదు.
మమ్మీ
స్లీవ్స్ ఇక్కడ వరకు పెట్టి స్టిచ్ చేసింది. కింద ఏమో లెగిన్తో పేరప్ చేసుకుంది.
వింటర్ కాబట్టి నేనే కుట్టమన్నా గాయస్. ఇక్కడ యాక్చువల్లీ నేను ఇక్కడ వరకు పెట్టమన్నా, అక్కడ వరకు క్లాత్ సరిపోతుందని ఫ్యాబ్రిక్ లేదని పెట్టలే.
ఫ్యాబ్రిక్ ఉండాలి కదా అర్ధక్క పెట్టడానికి.
మా అక్క హల్దీకి అయితే నేను ప్లేన్ది ఇక్కడ వరకు వేసుకుంటా, ఎల్లో కలర్ ఫ్రాక్. ఇప్పుడైతే తినేసి ట్యూషన్కి వెళ్ళిపోదాం.
ఫేస్ వాష్ చేసుకొని రాపో.
Bye.
ఏం చేయాలి?
Face wash, omelette.
సరే చేస్తా కానీ నువ్వు face wash చేసుకొని రాపో
Okay, face wash చేసుకొని వస్తాను నేనైతే. మా అక్క అయితే ఆమ్లెట్ చేస్తాను.
పో. రితిషాకి ఆమ్లెట్ వేయాలంట, వేద్దాం. ఎగ్స్ అయితే ఉన్నాయి, ఒక ఆమ్లెట్ వేసేద్దాం. ఫేస్ వాష్ చేసుకొని వచ్చింది మా రితిష. మా రితిషాకైతే ఎగ్ చేసిద్దాం. ఎగ్ తోటి ఏంది, ఆమ్లెట్టా హాఫ్ బాయిలా?
ఆమ్లెట్, ఆమ్లెట్,
ఆమ్లెట్ అంటే గిన్నెలు వేసి కలిపి అట్లా చేయాలా? హాఫ్ బాయిల్ ఆనియన్స్ వెయ్యా, చిన్నపిల్లల ఆనియన్స్ వేసుకోవద్దు.
ఆనియన్స్ కూడా. అవును గాయస్, మాకు ఈ మధ్య నాకు ఆనియన్స్ అవాయిడ్ చేస్తుంది. కానీ మా ఫ్రెండ్ ఈరోజు ఎగ్ రైస్ తెచ్చింది, వర్షిత అనేది ఆమె. నేను ఆమెకు ఉల్లిగడ్డ ఇచ్చింది, నేను పెట్టుకొని తిన్నా లంచ్లో.
ఇదే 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 తన్నులు పడతాయి. ఈమెకి ఆనియన్స్ ఏమంటది, ఎగ్లో ఆనియన్స్ వేసి అదేంది కొత్తిమీర అవన్నీ వేసి చేసి ఇమ్మంటది. కానీ చిన్నపిల్లలకు ఆనియన్స్ పెట్టొద్దు, నోరు తిరగదు అనేసి అంటారు. అందుకని నేను ఆనియన్ వద్దని అంటున్నా. కానీ ఇంటలేదు.
దీని మీద నాకు చున్నీ దుపట్టా కూడా వేసుకుంటా నేను.
వేసుకుంటావు వేసుకుంటావు నాడు.
ఆనియన్స్ ఎక్కువగా తినొద్దంట, నోరు తిరగదు కాదు నాలుక తిరగదంట. ఇది మా చిన్నప్పటి నుంచి కూడా మా నాయనమ్మ డాడీ ఇద్దరు అంటుండే, నాలుక తిరగదు ఆనియన్స్ తినొద్దు అని చెప్పి. అందుకని నేను ఆనియన్ ఎక్కువ ఇవ్వను రితిషాకి. కొన్ని పాలు ఉండే అనమాట, పాలు అయితే కాగబెడుతున్నా చాయ్ పెట్టుకోనికి. రితిషాకైతే హాఫ్ బాయిల్ వేసి ఇచ్చేస్తున్నా. మొన్న మణికంఠ ఎగ్స్ తీసుకొచ్చిండు కదా, ఆల్మోస్ట్ అన్నీ విరిగిపోయినాయి. నేను చూపిస్తాను మీకు. అసలు ఒక ట్రేలో 30 ఎగ్స్ ఉంటాయి కదా, అందులో సగానికి సగం ఇరగొట్టుకొని తీసుకొచ్చినుండే. కొన్ని నార్మల్ పగుళ్ళు వచ్చినాయి పెట్టిన, మరీ పగిలిపోయినాయి అన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టినుంటి. అండ్ ఇక్కడైతే నేను ఇట్లా వేస్తా హాఫ్ బాయిల్. ఆల్మోస్ట్ అందరూ ఇట్లనే వేస్తారు, కానీ నేనేమంటే కంప్లీట్గా బోత్ సైడ్స్ కాలుస్తా అనమాట. మొత్తం రాగా ఉండనివ్వకుండా ఎగ్ని కంప్లీట్గా కాలుస్తా.
ఈమె చున్నీ పేరప్ చేసుకొని వేసుకుంటుంది. ఈమెకి పిచ్చి పరాకాష్ఠకి ఎక్కింది బాగా. మళ్ళీ వన్ మోర్ టైం జరుగు, ఇవి పడుతుంది ఆయిల్ దగ్గరికి రాకు నువ్వు నడు.
అక్క నేను ఒకసారి అంట.
వన్ మోర్ టైం ఫ్లిప్ చేద్దాం మనం.
అని జరుగు, ఇంకా వేయనే లేదు టేస్టీ అంట.
టేస్టీ. ఓకే,
చూసినా ఆయిల్ పడుతుంది పైన అని చెప్పిన. టూ సైడ్స్ కాలుస్తాను నేనైతే ఆమ్లెట్.
కాల్చకపోతే కాల్చకుండా తింటావా?
ఎక్కువ మాట్లాడాలి, ఈమెకు బాగా ఎక్కువ అవుతుంది, చాలా ఎక్కువ అవుతుంది over action.
Bye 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 బాయ్లోనే బాయ్లోనే బలి పలికే బాయ్లో అయ్యి చిటి తీసి.
ఎట్లా చేయాలి రిచ్చ బాయిలోనే?
Bye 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 బాయ్లోనే బాయ్లోనే బలి పలికే బాయ్లో బలి పలికే కట్టు శిలలో తల్లి బాయ్లోనే
బాయిలోనే ఇట్లా నాకు కాలు ఇట్లా అంటుంది. రికార్డ్ చేస్తుంది అక్క.
బాయ్లోనే.
ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది.
ఓ అయిపోయిందా?
గరం ఉంది పట్టుకో.
Tasty omelette.
చూడండి, రెండు రెండు బాటిల్స్ తీసుకెళ్తుంది.
ఇది ట్యూషన్కి తీసుకోవద్దు ఇప్పుడు. ఆడ మినరల్ వాటర్ నింపుకున్నాం.
ఇదేమో అన్నం, ఇదేమో స్నాక్స్ డబ్బా. రెండు, ఒక దాంట్లో అన్నము, ఒక దాంట్లో ఇది తీసుకెళ్తుంది.
లంచ్ తినలేదు,
ఏంది, ఎందుకు తినలేవు?
తినలే లంచ్ తినలే. చూపి ఫ్రెండ్స్కి తినలే.
ఈమె లంచ్ తిన్నది లేదు, తిన్నది ఎట్లున్నది?
మా రితిష 4:15కి అట్లా స్కూల్ నుంచి వస్తుంది. 5కి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతుంది. ఆ ఉన్న 40 నిమిషాలల్లో ఇట్లా చేస్తుంది అనమాట. డ్యాన్స్ ఆడుతుంది, అక్కడ ఉరుకుతుంది, ఇక్కడ ఉరుకుతుంది, ఫోన్ చూస్తుంది, ఏమేమో చేస్తూ ఉంటుంది. ఇంకా తనకైతే హాఫ్ బాయిల్ వేసి ఇచ్చేసిన. అది టిఫిన్ బాక్సెస్ ఉన్నాయిగా కడగనీకి వేసిన. నాకు మా అత్తకైతే చాయ్ పెట్టుకుంటున్నాము. ఈవినింగ్ పూట కూడా తాగుతాం నేను మా అత్త చాయ్, పొద్దుగాల పూట కూడా తాగుతాము. ఇంకా మార్నింగ్ ఉండే కదా చాయ్ పెట్టిన గిన్నె, అందులోనే పెడుతున్నా మళ్ళీ అయితే. అండ్ చక్కెర అయిపోయింది, చక్కెర ఫిల్ చేసుకోవాలి. ఎండ్కి వచ్చేస్తే తీయనీకి వస్తలే ఈ గాజు సీసాల నుండి. అయితే మేము సరుకులు ఈ డబ్బాలో పెట్టుకుంటాము. ఏమేమి ఉన్నాయో ఇట్లా చిట్టి మీద రాసి దీని మీద అతక పెట్టుకుంటా అనమాట నేను. సో that ఏమున్నాయి ఆ డబ్బాలో ఈజీగా నాకు తెలిసిపోతుంది. అది ప్లేట్ అట్లుంది అనుకోకండి, ఎంత తోమినా కానీ అది అట్లనే ఉంటుంది. ఇత్తడిది అనమాట ఆ డబ్బా. యాక్చువల్లీ అది నల్ల డబ్బానంట, అంటే వాటర్ పోసుకొని పెట్టుకునేది. కాకపోతే దానికి ఏంది సన్న హోల్స్ పడి వాటర్ కారుతున్నాయి అనమాట. సో దాన్ని ఇట్లా స్టోరేజ్ బాక్స్ కింద మార్చేసిన. సరుకులన్నీ అదే డబ్బాలో పెట్టుకుంటాము. చక్కెర అయితే ఫిల్ చేసి పెట్టేసిన. చాయ్ అయితే మంచిగా మసులుతుంది, రెడీ అయిపోయింది. అయితే ఇది పొద్దుటిది అన్నం అనమాట. కొంచెమే ఉంది, అడుగున ఉంది కదా మాడిపోయింది. పొద్దుగాల మాడిందంట పెద్ద మంట పెట్టేస్తే. సో ఆయనతో మాడి అన్నం అయితే తీసేసిన మాడిపోయిందని. అండ్ కొంచెం కర్రీ ఉండే అదైతే ఈ గిన్నెలోకి తీసి పెట్టేసి ఇవన్నీ వాషింగ్కి వేసేస్తున్నా.
పర్పుల్
చాయ్ అయితే రెడీ అయింది. నాకు మా అత్తకి ఇద్దరికి ఫిల్టర్ చేస్తున్నా. యాక్చువల్లీ నేను ఆ చిన్న రోల్ కొనుక్కుంది ఎందుకంటే ఎప్పుడైనా అల్లం ఉంటుంది కదా, అల్లం దంచి చాయ్లో వేసుకోనికి అని ఆ చిన్న రోల్ తీసుకుని ఉండే. ఒక్కసారి కూడా ఆ రోల్ కొన్న తర్వాత జింజర్ టీ పెట్టనే పెట్టలేదు. నాకు జింజర్ టీ ఇష్టం అనమాట. జింజర్ ఇలైచి వేసి పెడతారు కదా.
ట్యూషన్కి రెడీ అవుతుంది.
మా రితిష బేబీ ట్యూషన్కి వెళ్తుంది.
ట్యూషన్ పోతేప్పుడు ఒక జాకెట్, స్కూల్కి ఒక జాకెట్.
ఇదైతే మా కన్నక్క, కన్నక్క.
అది నాదే జాకెట్, ఆమె వేసుకొని పోతుంది.
Okay bye.
ఓ
అంతా కిందికి చేసినావు, వేస్తే భుజం నొప్పి.
కొన్ని బుక్స్ తీసేసి ఏం ఇంపార్టెంట్ అవి తీసుకో.
లేవు బుక్స్, సగం తీసేసిన. ఇగో దీన్ని ఇంత కొనకు చేస్తే
ఏ ఏ బుక్స్ ఇంపార్టెంటో అవి తీసుకో. పెట్టుపోనా ఏంది అది ఆడ పెట్టయిపోనాడు.
పట్టు. నాకు ఇష్టమైంది,
ఏంది ఎలాస్టికా? అసలు ఏం చేస్తారు ఎలాస్టిక్ తోటి తెలుసా నీకు?
ఇట్లా అని ఇట్లా కొడతారు కన్నా మనిషికి దెబ్బ తాకుతుంది.
అమ్మో
అందుకే ఇష్టం.
నీకు తెలియదు, ఇట్లా అని ఇట్లా కొడతారు చిన్న
రాక్షసి.
ఇట్లా పెట్టి
ఇట్లా కాదు.
నడుపు.
రాకుతుంది అక్క నాకు.
సరే పో.
Bye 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 bye.
వస్తున్నాయి కన్నా, ఇగో కన్నా రితీష క్రాప్స్
అన్న
నడు వెళ్ళు.
తల్లికి కొంచెం చిన్నగా అవుతుంది.
రితిష క్రాక్స్ అవి.
నూడిల్స్ అన్నతో నూడిల్స్ తెప్పించాక ప్లీజ్ అక్క, తినబుద్ధి అవుతుంది.
ఏ కాదు కన్నా ఆమె తినదు
ఆయన ఎప్పుడు రావాలి, ఎప్పుడు
ఏం కాదక్క,
కన్నా, కన్నా నువ్వు ఆమె మాటలు విని
తేవాలి?
తింటాక. నేను తినలేనా?
తిని లేదు కన్నా, వద్దు కన్నా, తినదు కన్నా, నూడిల్స్ వద్దు ప్లీజ్.
friedrice చేసింది.
ఏ చెయ్యెత్తుతావా నడు.
నిన్న నన్ను ఇట్లా ఇట్లా ఏ ఇది నొప్పి ఉంది. ఇగో ఈడ ఎట్లా వాసింది చూడు కన్నా, ఇగో జోక్ కాదు. నిన్న బ్యాగ్ వేసుకొని మస్తు చెయ్యి, తర్వాత ఆలోచించిన.
అది పెట్టుకోవాలి.
చెయ్యి
ఉడుకుడుకు నీళ్ళు పోసిన,
సరే నువ్వు పో చేస్తా.
చేసావా?
ఇక్కడ నొప్పి కాలే. కోడి లేదు పో, రావులన్న పోతుండు పో వెళ్ళు.
అమ్మో ఉంది కదా ఆడ కోడి. కోడికి భయపడుతుంది రితిష.
అప్పో కోడి ఉందంట కానీ పో అవన్నీ వెనక అదే ఎంబడి పడుతుంది పో వెళ్ళు దొంగ చూస్తుంది అది.
పో. కోడికి భయపడుతుంది.
ఆ కోడి అందరి వెంట పడుతుందనమాట, అందుకే అందరు భయపడుతున్నారు దానికి. అండ్ మా అక్క అయితే వీడియో కాల్ చేసింది, బయటికి వెళ్తుందంట, అందుకని రెడీ అవుతుంది. మౌని పాప చూడండి వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంది, క్రీమ్ మంచిగా పెడుతుంది చూడండి వాళ్ళ మమ్మీకి. అక్కడ కూడా చలి చాలా ఉందంట, మొహం మొత్తం పగిలింది అనేసి అంటుంది. వింటర్ సీజన్లో కామన్ కదా ఇది. అయితే మోని పాపకి ఫస్ట్ వేరే మాయిశ్చరైజర్ యూజ్ చేస్తుండే, డాక్టర్ రాసిచ్చింది, అది అయిపోయిందంట. అయితే సిటాఫిల్ క్రీమ్ పెట్టు అని చెప్పిన, ఇదేనా అనేసి అడుగుతుంది. ఇదే పెట్టు అన్న. మా అక్క తెలియక 2 డేస్ అయితే పాండ్స్ పెట్టిందంట. పాండ్స్ కోల్డ్ క్రీమ్ ఉంటుంది కదా, అది పెట్టకు బేబీస్కి మంచిది కాదు అని అన్న. ఇంకో చూడండి అది పెట్టిందంట, అది పెద్దోళ్ళు పెట్టుకునేది కదా వద్దు అనేసి చెప్పిన.
అండ్ మా మోని పాప చూసిండ్రా ఎంత ముద్దుగా మంచిగా వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుంది. హెల్ప్ చేయడంతో పాటు బాగా సతాయిస్తుందంట. అట్లాగే అన్నం అస్సలు తినట్లేదంట. అన్నం తిన్నీకైతే చుక్కలు చూపిస్తుందంట.
నిన్న వీడియోలో చెప్పిన నేను ఈచ్ బాటమ్ 20 రూపీస్ అంటే మరీ అంత తక్కువనా అనేసి అన్నారు. అయితే వాళ్ళు ఇట్లా కట్ చేసి ఇస్తారనమాట మనకు.
ఎలాస్టిక్
ఈ బాటమ్ ఉంటుంది కదా, మొత్తం కటింగ్ చేసేసి ఇస్తారు. దీనికి ఇదేందక్క?
ఇది సగం ఏమో ఎలాస్టిక్ పెట్టాలి, సగం బెల్ట్ పెట్టాలి. ఇది ఒక మోడల్.
అచ్చా అచ్చా, ఇట్లా పెట్టమని మొత్తం కటింగ్ చేసి ఇస్తారు కాబట్టి ఈచ్ బాటమ్కి 20 రూపీసే ఇస్తారు.
నడుముకి దారం కూడా ఇస్తారు.
ఇంతకుముందు ఎంత ఇచ్చేటోళ్ళు?
15 ఫస్ట్ అయితే 10 అంట, తర్వాత 15, ఇప్పుడు 20.
ఇప్పుడు 20 అయింది.
అంటే మాకని వేరే వాళ్ళకైతే 10, 12 ఇస్తారు, 15 ఇస్తుంది మీ అంటక
అయితే ఇక్కడ వాళ్ళే మనకి ఇది ఇస్తారు, దారము ఇంకా ఎలాస్టిక్ ఏం కావాలో ఇచ్చేస్తారనమాట. మనం స్టిచ్ చేసి ఇవ్వాలి వాళ్ళకి.
అన్ని ఇస్తారు.
అయితే 20 రూపీస్ ఇస్తారు. ఇంతకు ముందుగా అయితే 15 ఇచ్చేటోళ్ళు, ఇంకా ముందైతే 10 రూపీసే ఇచ్చేటోళ్ళు అంట.
అవును, మీనా
మా ఇంటి దగ్గర ఒక ఆంటీ కూడా చెప్పింది అప్పుడు ఓన్లీ నైటీస్కి సైడ్ నుంచి స్టిచెస్ వేయాలని చెప్పి. ఆ నైటీస్కి అయితే ఇంకా ఘోరంగా 5 రూపీసే ఇస్తారంట. సేమ్ నైటీస్ కూడా ఇట్లా కట్ చేసి ఉంటాయంట, సైడ్కి స్టిచెస్ వేయాలి. అండ్ నిన్న ఇవి స్టిచ్ చేసింది. ఇవి నిన్న ఎన్ని స్టిచ్ చేసినా చూపి.
నిన్నటి 4 3 3
ఇవాళ అయితే ఇవి రెండు కుడుతుందంట, 3 కుడుతుందంట. మా తమ్ముడు రాకముందుకే కుట్టేస్తుందంట.
ఇప్పుడు అయిపోవాలి ఇవి. వెళ్ళి జల్దీ నాకు తమ్ముడు
మా తమ్మునికి భయపడుతుంది, ఆడు వచ్చిండంటే ఇంకా మొత్తుకుంటాడు ఆడు.
రోజు నువ్వు వచ్చే ముందు పొద్దంతా కుడుతున్నా అని ఫీల్ అవుతున్నాడు. వీటితోనే రబ్బర్ బ్యాండ్లు చేస్తాయి మఫ్లర్ బట్టతోని. నిన్న చూపించిరాళ్ళు యూట్యూబ్లో.
ఇది సాటిన్ క్లాత్ కదా?
అది పెట్టుకున్న రబ్బర్ బ్యాండ్ చూపించారు.
అవునవును, స్క్రంచీస్ అని అంటారు, అవి చేస్తుందంట.
ఇగో
రబ్బర్ బ్యాండ్స్ బాగుంటుంది చేస్తే ఈ ఫ్యాబ్రిక్తో.
అది పెట్టుకున్నాను అమ్మ.
ఎన్ని కుట్టినా ఒకటి నిన్నటివి కదా ఇది, ఒకటి,
నిన్న అప్పుడే కుట్టేసిన 3:30 నుంచి 7 వరకే.
ఇదొకటి, రెండు,
ఇది
అది కూడా ప్యాంటా, మూడు,
అన్నీ ఇప్పుడంతా ఎలాస్టిక్ ప్యాంట్స్ ఇవి ప్యాకెటే నడుస్తుంది.
మూడు. అది కూడా కుట్టినావా సాటిన్ క్లాత్?
ఇదొకటి నా
సాటిన్, ఓకే, సాటిన్ అంటారు.
ఇదైతే మంచిగా ప్లాజా టైప్
ప్లాజో,
ప్లాజా కుట్టిన.
అచ్చా పలాజో అని కూడా అంటారు. అరే మంచిగా ఉంది ఇది.
ఇది మరి తీసేకి ఇట్లా.
ఏమన్నా షైనింగ్ ఉందా ఫ్యాబ్రిక్? మస్తు షైన్ ఇస్తుంది.
కానీ ఇది మీకు నచ్చి ఇవి బట్ట దొరికినప్పుడు తెచ్చుకోకనే ఇది ఈజీ. ఇగో ఇట్లా నీకు ఈ ప్యాంట్లు వేసినాం కదా మూడే.
పలాజో ఎన్ని కుట్టేటివి ఉన్నాయి? 3 కదా.
ఇప్పుడు ఎంత టైం అవుతుంది చూడు, అంతే జరసేపట్లో.
ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, మూడు ఉన్నాయి. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 5:15 అవుతుంది. మా తమ్ముడు రాకముందుకు ఈమె కుట్టేస్తుంది అంట, ఎందుకంటే ఆడు వచ్చిండంటే చాలు ఈమెకు ఉంటుంది మంచిగా.
ఇది కలీలు కలీలు ఉన్నాయి.
మంచిగా క్లాస్ తీసుకుంటాడు ఆడు గట్టిగా. ఏం కుడుతున్నావో ఏమో పిన్ని నీకే తెలవాలి అని.
ఫస్ట్ జల్దీ కుట్టేస్తా. రోజు అంత పెద్ద బాధ అయిపోతుంది. నేనేం చెప్తున్నా అంటే పొద్దున్నీళ్ళు పోయి పోగానే ఆ టైంకి ఇచ్చేసేది. నేను 3-4 గంటల వరకు కుట్టేసి సైలెంట్గా ఉంటా అంటే అట్లా వింటలే సార్.
అయినా నువ్వు అవి కుడితే ఇప్పుడు 3 కుడుతున్నావు అక్క, 60 రూపీస్ వస్తాయి గంతే కదా. ఎంత టైం ఇన్వెస్ట్ చేస్తున్నావు నీకు అర్థమవుతలే, ఎంతసేపు అట్లా కూర్చుంటున్నావు నీకు అర్థమవుతలే.
కానీ ఎంతసేపు
ఏం కానీ నడుములు వస్తాయి, అది అర్థమవుతలేదు నీకు.
కానీ ఇంకా ఏ ఎక్కువ కాదు కన్నా, దీనికి ఎక్కువ షల్వార్కి దానికి ఎక్కువ టైం పడుతుంది. ఎంత 24?
ఏం రాసిండ్రో అలా రైటింగ్ నాకు అర్థమవుతుంది.
నంబర్ చెప్పు.
24 లెక్కనే ఉంది.
4.5, 24.5 ఎలాస్టిక్ పెట్టాలి.
24.5. చూడండి ఇన్ని ఫుల్ మక్కన ఇన్నిట్లల్లా కాక్రోచ్ కనిపించింది. కాక్రోచ్ కనిపిస్తే దెబ్బకి ఇంట్లో పోసి ఆ పక్కన పెట్టేసేసిన. వీటిని ఏం చేయాలో ఏమో. ఈ ఫూల్ మక్కన జనరల్లీ కాస్ట్లీ ఉంటాయి.
నేను చెత్త వేసాను, పొద్దుగాల వచ్చి వేద్దాం అనుకున్నా, మళ్ళీ నువ్వు చెప్పలేమనుకున్నా. పడేయాలా?
పాడేయాలి. ఫూల్ మక్కన కాస్ట్లీ ఉంటాయి యాక్చువల్లీ. ఇవి చాలా తామర గింజలతో చేస్తారంట కదా, చాలా కాస్ట్లీ ఉంటాయి. కానీ ఇన్ని మనం ఖరాబ్ అయిపోయినాయి.
చేయకుండా
ఏమనుకున్నా అంటే కొన్ని అదేంది కొంచెము ఉప్పు కారం వేసి కొంచెం బటర్ అన్న గీ అన్న వేసి హాఫ్ చేద్దాం అనుకున్నా. ఇంకా కొన్ని ఏమో బెల్లం ఇట్లా పాకంలాగా చేసి వేసేస్తున్నారు కదా, వేసి అవి సిసామి సీడ్స్ వేస్తున్నారు కదా, నువ్వులు పైనుంచి, అట్లా చేద్దాం అనుకున్నా.
3-4 కట్ చేస్తున్నావు కదా.
ఇవన్నీ ఖరాబ్ అయిపోయినాయి, అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. వీటిని పాడేయాలంటే అసలు మనసు వస్తలేదు నాకు. పాడేయాలంటే మనసు అయితలేదు అసలు, ఇన్ని గనం పాడేయాలా అని. కానీ తప్పదు. ఇన్నైని కవర్లో కట్టి పాడేసేస్తా.
కంపల్సరీ నేను శుక్రవారం శుక్రవారం పూజ చేస్తాను.
ఇది మా తమ్ముని ప్లేటు, నా ప్లేటో నా ప్లేటో అని నన్ను సావగొడుతుండు, అందుకని ప్లేట్ ఖాళీ చేసిన.
అమ్మవారికి.
ఇవి పాడేసేస్తా, ప్లేట్ కడిగేసి పెట్టేస్తా. ఈ vlogలో మోస్ట్లీ మేము మాట్లాడుకున్న రా టాక్సే పెట్టేసిన, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో టీవీ ఆన్ లేదు, ఏం సౌండ్స్ వస్తలేవు కాబట్టి అట్లా పెట్టేసిన. మోస్ట్లీ అయితే నేను రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉంటారు కదా, మొత్తం వాయిస్ ఓవరే ఇచ్చుకుంటా పోతా. కానీ ఎందుకో ఇట్లా పెట్టాలనిపించింది ఈ vlogలో, ఇట్లా పెట్టేసిన. ఇంకా మా అత్త చూసినట్టుగా కుట్టుకుంటా కూర్చుంది. ఆ ప్యాంట్లు 3 కుట్టాలంట, అవి ఎప్పటికీ కుడుతుందో చూడాలి. తమ్ముడు వచ్చేస్తాడు. తమ్మునికి యాక్చువల్లీ 4:15కి అట్లా వదిలేస్తారంట కాలేజ్, కానీ వాడిది దూరం కదా, గట్కేసారు కదా, వాడు ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. అండ్ మొన్న ఇంటర్ కాలేజ్కి పోయేది ఉండేనంట, జల్దీ వెళ్ళి ఇంటర్ కాలేజ్ పోయి అక్కడ నుంచి మెమో తీసుకొచ్చుకుండు. మేము అవి సబ్మిషన్ చేయమన్నారు, మేము అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవన్నీ, ఇంకా స్కాలర్షిప్ అప్లికేషన్ చేసింది అవన్నీ సబ్మిట్ చేయమంటుర్రంట. నేను తమ్ముడు పోయి స్కాలర్షిప్ కూడా అప్లై చేసేసి వచ్చినాము. చూడాలి. ఇంటర్లో అయితే వీనికి 2 ఇయర్స్ స్కాలర్షిప్ అసలు రానే రాలేదు. 2 ఇయర్స్ అప్లై చేసినాము, రాలేదు. మా టైంలో నేను ఇంటర్ చదివినప్పుడు కూడా నాకు ఫస్ట్ ఇయర్లోదేమో సెకండ్ ఇయర్లో వచ్చింది, సెకండ్ ఇయర్దేమో ఇట్లా అయిపోగానే వచ్చేసింది. కానీ మా తమ్మునికి అదేందో మరి స్కాలర్షిప్పే రాలేదు అసలు. మొన్న మేము పోయినప్పుడు అడగమని చెప్పిన నేను మేడంకి, వాళ్ళు ఉంటారు కదా జేఎల్స్, వాళ్ళని అడగమంటే
వస్తుంది, గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు వస్తుంది అని చెప్పిండ్రంట. ఇంకా రానట్టే అది, ఎందుకంటే ఇంటర్ అయిపోయి కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు 1 ఇయర్ కావస్తుంది. మార్చ్ వస్తే 1 ఇయర్ అవుతుంది. ఇంకా బీటెక్లో కూడా స్కాలర్షిప్ వస్తుందో రాదో భయం వేస్తుంది. ఎందుకంటే స్కాలర్షిప్ అదే ఫండ్స్ రిలీజ్ చేయనందుకేనంట అప్పుడు కొన్ని రోజులు బంద్ పెట్టిండ్రు కాలేజ్ వాళ్ళు. ఒక 2-3 డేస్ అయితే లైన్గా కాలేజ్ అసలు లేకుండే. అది ఫండ్స్ రిలీజ్ కావాలి అని చెప్పేసి చిన్న ధర్నా లాగా చేసిండ్రంట బీటెక్ కాలేజెస్ వాళ్ళు. దాని తర్వాత నుంచి అయితే రెగ్యులర్గానే ఉంటుంది. ఇంకా నేనైతే గిన్నెలు తోమేసిన. మా రితిష నూడిల్స్ అడిగింది కదా పాపము, నూడిల్స్ అయితే చేయలేను, ఎందుకంటే నూడిల్స్ ఇంట్లో లేవు. మనకంట ఎప్పుడు రావాలి, వాడు మార్కెట్కి పోయి ఎప్పుడు తేవాలి, ఇంకా అప్పటి వరకు అంటే కష్టం కదా. friedrice చేద్దాం అనుకుంటున్నా. నూడిల్స్ అయినా friedrice అయినా రెండు ఫాస్ట్ ఫుడ్లే కదా, అందుకని friedrice చేద్దాం అనుకుంటున్నా. friedrice చేయాలి అంటే మనము అన్నం ముందే వండుకొని కొంచెము ఇట్లా చల్లారబెట్టుకుంటే అది అన్నం అనేది పొడి పొడిగా మంచిగా same fastfood సెంటర్లో వచ్చినట్టు వస్తుంది. అందుకని ఇమీడియట్గా గిన్నెలు తోమేయంగానే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసిన. అన్నం కానీకే కొంచెం టైం అయితే పడుతుంది.
friedrice కోసం ఇవన్నీ సిద్ధం చేసుకున్నా. అండ్ ఇక్కడనేమో ఒక ఈ బగోన్లో చేస్తా. ఆల్రెడీ వండేసి ఇట్లా పొడి పొడిగా వచ్చేటట్టు చల్లారబెట్టిన అనమాట.
నాకు వేరే నేను రాసిన ఫోటో పంపినా నాకు.
friedrice మసాలా కూడా తెప్పించి పెట్టేసిన. చలో here we go, ప్రాసెస్ చూసేద్దాం.
Rajitha రాసిందా?
ఇవి ఎగ్స్.
మా ఇంట్లో నేర్పిస్తాను అయితే పంపి.
మొన్న మణికంఠ ఎగ్ ట్రే తీసుకురమ్మంటే లిటరలీ అన్ని ఎగ్స్ పలగొట్టుకొని వచ్చిండు.
నా నంబర్ లేదు.
ఎగ్స్ ఇక్కడ పెట్టిన, ఇందులో అన్నీ ఆల్మోస్ట్ పలగొట్టుకొని వచ్చిండు.
నేను చేస్తాను చూసి.
అందులో ఇవి రెండు. ఆహా,
ఆల్రెడీ చెప్పిన కదా తమ్ముడు ఎగ్స్ పగలగొట్టుకొచ్చిండని. మరీ ఎక్కువ వాళ్ళకి ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. అవి ఆమ్లెట్ అన్నా లేకపోతే ఇట్లా ఎగ్ రైస్ కన్నా పనికొస్తాయని. అండ్ మామూలుగా ఇట్లా జస్ట్ చిన్న పగుళ్ళలాగా ఉన్నాయి, అట్లనే ఆ బాస్కెట్లోకి పెట్టి పెట్టేసిన. ఫస్ట్ అయితే బగోన్లో ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ వేసుకుంటున్నా. అయితే నేను అన్నం క్వాంటిటీ ఎక్కువనే ఉంటుంది కానీ ఎగ్స్ క్వాంటిటీ తక్కువ వేస్తా. ఎందుకంటే మా రితిష ఉంది చూసిండ్రా, ఆమ్లెట్ తింటుంది కానీ ఈ ఎగ్ రైస్లో వచ్చే ఎగ్ అంతా తీసి పక్కన పెట్టేస్తుంది. అదేంటో నాకు కూడా ఎగ్ రైస్లో వచ్చే ఎగ్ తినబుద్ధి కాదు, పక్కనే పెట్టేస్తా. అట్లా అని చెప్పి నేను ఎగ్స్ అనేటివి తక్కువ వేస్తాను అనమాట. సో 3 ఎగ్స్ వేసిన. ఫస్ట్ అయితే ఆయిల్లో ఎగ్స్ మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. చేయడం ఈజీగానే కానీ కొంచెం క్వాంటిటీలో జల్దీ జల్దీ చేయొచ్చు, జర ఎక్కువ చేయాలంటేనే కష్టమవుతుంది. ఇంకోటి ఏమంటే ఈ friedrice యాక్చువల్లీ ఇట్లాంటి వాటిలలో చేయొద్దు. same fastfood సెంటర్లో ఉండేలాంటి కడాయిలో చేస్తే మనకి ఇట్లా కలపడం మసాలా అదంతా మంచిగా కలుస్తుంది. ఇట్లాంటి బగోన్లలో చేస్తే జర కష్టమే అవుతుంది.
మా అక్కకి కూడా నూడిల్స్, నేను చేసే నూడిల్స్ ఇష్టం దానికి. అది ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడైతే ఎన్నిసార్లు చేపించుకుందో. అదేందో కానీ మా అక్క ఊకే చాట్ తింటా, నూడిల్స్ తింటా, స్పైసీ ఏమన్నా తింటా అని అంటుండే అనమాట. ఆ సిమ్టమ్స్ అన్నీ చూసి నేనైతే బేబీ బాయ్ అని అనుకున్నా. అంటే కొన్ని ఉంటాయి కదా యూట్యూబ్లో, కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, అది baby girl symptoms, baby boy symptoms అని. మా అక్క సిమ్టమ్స్ అన్నీ బేబీ బాయ్ లాగానే ఉండే, కానీ బేబీ గర్ల్ పుట్టింది. దీనివల్ల నాకు తెలిసి వచ్చింది ఏంటంటే అవన్నీ నమ్మొద్దు, డెలివరీ అయ్యేంత వరకు మనం జెండర్ని అసలు గెస్ చేయలేము. అండ్ ఇట్లాంటి సిమ్టమ్స్ని బట్టి అయితే అసలే గెస్ చేయలేము. ఇట్లాంటివి ఏమీ నమ్మొద్దు, జస్ట్ హెల్తీ బేబీ కావాలి, మదర్ అండ్ బేబీ హెల్తీగా ఉండాలి అనేసి అనుకోవాలి అంతే. అండ్ లక్కీలీ మా మోనిషా అండ్ అక్క ఇద్దరు హెల్తీగా ఉండే అనమాట, సేఫ్గా ఉండే, that's enough అనుకున్నా నేనైతే. అండ్ నేను ఇట్లా సింపుల్గా చేసేస్తా friedrice. ప్రాసెస్ క్లియర్గానే అర్థమవుతుంది అనుకుంటున్నా నేను, ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు చూపించిన మన వీడియోల్లో, అందుకని ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. జస్ట్ ఎగ్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నా కదా, క్యారెట్ ఆనియన్ అవి రెండు ఫ్రై చేసుకున్న తర్వాత అన్నం వేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, friedrice masala, soya sauce ఇవన్నీ వేసి కలిపేసుకుంటున్నా. సోయా సాస్ లేకుండే మణికంఠతో తెప్పించిన soya sauce and fried rice masala రెండు తీసుకొచ్చిండు పాపం తమ్ముడు పోయి కాలేజ్కి వచ్చేసిండు ఆయన. ఆయనను తిప్పొద్దు అని చెప్పేసి మార్కెట్కి అక్కడిక్కడ తిప్పొద్దు అని నేను నూడిల్స్ వేయకుండా friedrice చేద్దాం అనుకున్నా, కానీ ఇందులో కావాల్సిన సోయా సాస్ లేకుండే అట్లా అని చెప్పి మళ్ళీ మార్కెట్కి పంపించాల్సి వచ్చింది. ఇదేందో డార్క్ సోయా సాస్ అంటే, ఇంతకుముందుకు నేను యూజ్ చేసిన సాస్ ఏమో జర లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటుండే, ఇది జర టొమాటో సాస్ ఎట్లుంటుంది గట్లా ఉంది. ఏంటో మరి ఇది ఇట్లుంది, పెద్ద కలర్ కూడా రాలేదు. నేను ఇంతకు ముందుకు యూజ్ చేసే సోయా సాస్ వేయంగానే ఇట్లా మంచి కలర్ వచ్చేది. అండ్ ఇంకొంచెం అన్నం ఉండే కదా, ఆ అన్నం కూడా వేసేసి మళ్ళీ సేమ్ అవన్నీ ఉప్పు, కారం, ధనియా పొడి, friedrice మసాలా వేసిన అనమాట. ఇప్పుడు ఈ కలిపేటప్పుడే జర కష్టం అవుతుంది బగోన్లా. అమ్మో నా స్ట్రెంత్ అంతా పెట్టి కలిపిన, యాక్చువల్లీ నేను అంత వీడియో ట్రిమ్ చేసేసిన, అదంతా ఎందుకు ఎక్స్ట్రా అయిపోతుందని మొత్తం నా స్ట్రెంత్ అంతా పెట్టి అన్నంకి మొత్తం మసాలా పట్టేటట్టు కలిపిన. అండ్ ఫైనల్లీ ఒక 5 మినిట్స్ తర్వాత friedrice అయితే రెడీ అయిపోయింది. తమ్మునికి రితిషాకి ఇద్దరికి పెట్టేస్తున్నా. మా తమ్మునికి రితిషాకి చాలా ఇష్టం friedrice, బిర్యానీ కూడా చాలా ఇష్టము. సండే చేస్తా బిర్యానీ, అడుగుతుంది పాపం రితిష. అండ్ మణికంఠ కూడా అడుగుతుండు బిర్యానీ చెయ్యక్క అని. సండే చేసుకుందాంలే అనేసి చెప్పిన. అండ్ వీళ్ళిద్దరికైతే పెట్టిచ్చేస్తున్నా. వీళ్ళిద్దరు తిన్న తర్వాత బాసనలు అయితే కొన్నే ఉన్నాయి, అవి తోమేసి అనుకుంటాము. మా అత్తది కుట్టడం కూడా అయిపోయింది లక్కీలీ ఈరోజు. వీళ్ళిద్దరు తిన్నాక మేము కూడా తినేసేస్తాము. ఇది ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching till the end. Bye bye.